Hi friends, welcome to K K V Talks. ఈరోజైతే నేను దోసకాయతో ఆవకాయ, అంటే ఈ దోసకాయ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మార్కెట్లో ఉంటుంది కాబట్టి ఆవకాయ తినాలి అనుకున్నప్పుడు ఫ్రెష్గా ఈ దోస ఆవకాయ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దాదాపుగా మనం తడి తగలకుండా ఉంటే ఒక వారం రోజుల పాటు నిలవ ఉంటుంది. అయితే ఈ దోసకాయ కొంచెం గట్టిగా ఉండేదే తీసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా కొంచెం గట్టిగా, మరీ ఎంత పండు కాకుండా కొంచెం పచ్చిగా, అంటే ఇలా గ్రీన్గా ఉందనుకోండి మనకి పచ్చిగా ఉన్నట్టు, అంటే కొంచెం పచ్చిదనం ఉంటుందన్నమాట. ముక్క గట్టిగా ఉంటుంది. అంటే నార్మల్గా ఈ దోసకాయ ఏంటంటే చేసేసాక కొంచెం నానితే మెత్తబడిపోతుంది. మనం అందుకని తీసుకునేటప్పుడే దోసకాయ కొంచెం గట్టిగా ఉండాలి. కొంచెం ఈ ముదురు గ్రీన్ కలర్ ఉంది కదా, కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అండ్ కట్ చేసిన తర్వాత కూడా ముక్క చేదుగా ఉందా లేదా అనేది కంపల్సరీ చూసుకోవాలి. విత్తనం అంటే గింజలు ఉంటాయి కదా, దోసకాయ గింజలు చేదుగా ఉన్న ప్రాబ్లం లేదు, తీసేసేయచ్చు. కానీ ముక్క మాత్రం చేదుగా ఉందా లేదా అనేది చూసుకొని చేయాలి. సో నేను ఇప్పుడు గ్లాస్తో, అంటే ఈ గ్లాస్తో నాకు టూ గ్లాసెస్ వచ్చిందనమాట. సో ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆవపిండి చేసుకోవాలి. ఆవాలు ఆవాలు జస్ట్ ఒక పావు గ్లాస్ చాలు. అంటే దీంతో మనకి రెండు మూడు గ్లాసులు వచ్చినా కూడా, రెండున్నర అలాగ వచ్చినా మనకి ఇదే గ్లాస్తో హాఫ్ కారం, పావు కప్పు, అంటే ఇదే గ్లాస్లో, అంటే మనం ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటామో అదే గ్లాస్లో హాఫ్ వరకు కారం వేసుకోండి, ఓ పావు వరకు సాల్ట్ వేసుకోండి, ఒక పావు వరకు ఆవపిండి వేసుకుంటే సరిపోతుంది. అంటే ఎగ్జాక్ట్ కొలతలు మనకి కరెక్ట్గా ఉంటాయన్నమాట. సో నార్మల్గా ఇది పావు కప్పు ఆవాలు తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా, ఆవపిండి తెలుసు కదా, ఆవపిండి చేసుకోవాలి. అయితే ఈ ఆవపిండి చేసుకునేటప్పుడు ఈ ఆవాలు ఆవపిండి చేసుకున్న తర్వాత ఎక్కువసేపు బయట ఉంచేసామనుకోండి, అప్పుడు మనకి కండ్రెక్కుతుంది అనమాట, అంటే కొంచెం చేదు వస్తుంది. అదే ఈ ఆవపిండిలోనే మనం చేసిన వెంటనే కొంచెం సాల్ట్, అంటే దీని క్వాంటిటీకి పావు కప్పు సాల్ట్ పడిపోతుంది అన్నాం కదా, సరిపోతుంది కదా. సో దానికి తగ్గట్టు ఆవపిండి మిక్స్ చేసుకున్న వెంటనే మనం సాల్ట్ చేసుకుంటే కండ్రెక్కదు, అంటే మరి చేదు రావడం ఇలా కాకుండా బాగుంటుందన్నమాట. అంటే సింపుల్ టిప్ అనమాట. ఆవపిండి చేసేటప్పుడు ఉప్పు వేసి మనం నిలవ ఉంచుకోవచ్చు, కండ్రెక్కదు. ఈ విధంగా మనం ఆవపిండి పావు కప్పు, అంటే నేను వెంటనే కలిపేస్తున్నాను కాబట్టి సాల్ట్ కలుపుకోవట్లేదు. దీనిలోనే పావు కప్పు పావు కప్పు సాల్ట్, అలాగే దీనిలో హాఫ్ కప్పు అంటే మనం ఏదైతే కొలత తీసుకున్నామో హాఫ్ గ్లాస్ వరకు కారం, ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. హాఫ్ కారం, ఈ మూడు వేసుకొని కలిపేసుకోవాలి. దీనిలోనే ఇంగువ కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జస్ట్ లైట్గా ఇంగువ. ఇవి అన్నిటినీ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉప్పు సరిపోకపోతే దీనిలో మళ్ళీ ఉప్పు అంటే ఊరిన తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే మనం ఒక హాఫ్ కప్పు అంటే మనం గ్లాస్తో తీసుకున్నాం కదా, ఒక హాఫ్ గ్లాసు ఆయిల్ కలిపి బాగా కలిపేసి ఇవన్నీ మనం ఒక సిక్స్ అవర్స్ పక్కన పెట్టేయడమే. సో ఈ ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు. దీనికి వేరుశనగ నూనె వాడచ్చు, లేదంటే నార్మల్గా నువ్వుల నూనె ఏదైనా వాడచ్చు. మనం వాడుకునే రిఫైండ్ ఆయిల్ ఏదైనా వాడచ్చు అనమాట. సో సింపుల్గా ఈజీగా ఎప్పటికప్పుడు instant తయారు చేసుకోవచ్చు అనమాట. సో ముక్క నానిన తర్వాత అంటే ఆవకాయ ఊరిన తర్వాత ముక్కకి ఉప్పు, కారం, ఆవపిండి, ఆయిల్ ఇవన్నీ పడతాయన్నమాట. సో ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా అద్దరిపోతుంది. అండ్ ఈ సీజన్లో అయితే ఆవకాయ తినాలని అనిపిస్తుంది కాబట్టి instant ఈ విధంగా చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్.